హాయ్ వివాస్, ఇప్పట్లోలాగా ఒకప్పుడు అంటే మన పూర్వీకుల కాలం అరవై డెబ్బై సంవత్సరాల క్రితం ఈ బైకులు, కార్లు, రైళ్ళు, విమానాలు ఏమి ఉండేవి కాదు. ఎంత దూరమైనా సరే బై వాక్ పాదయాత్ర చేయాల్సిందే అనమాట. అందుకే అప్పుడు పెద్దవాళ్ళు అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అనమాట. ఏవైనా వాళ్ళ బంధువులు ఊర్లకు వెళ్ళేటప్పుడు ఏమైనా పిండి వంటలు, మాంసాహారాలు కొద్దిమంది వండుకొని తీసుకువెళ్ళేవారు. పిండి వంటలు ఓకే, మాంసాహారం తీసుకువెళ్ళే గిన్నెలో మాత్రము రెండు బొగ్గులు వేసుకువెళ్ళండి అని పెద్దవాళ్ళు చెప్పేవారు. బొగ్గులు దేనికని ప్రశ్నిస్తే, మీరు బొగ్గులు లేకుండా మాంసాహారాన్ని అలాగే తీసుకువెళితే దారిలో పిశాచాలు, దెయ్యాలు అందులో మాంసం ఉందని పసిగట్టి మీ పైన అటాక్ చేస్తారా బాబు అని భయపెట్టేవాళ్ళు. అప్పుడు దెయ్యాలంటే కామన్గా ఎవరికైనా భయం, ఇప్పుడు కూడా భయమే. దాంతో ఈ దెయ్యాలతో మాకెందుకు గొడవ, ఒక రెండు బొగ్గులు కాకపోతే ఇంకో నాలుగు బొగ్గులు వేసుకెళ్తామని బొగ్గులు వేసి తీసుకువెళ్ళేవారు. అసలు ఎందుకు దీని వెనకలు ఏదైనా సైన్స్ ఉందా మాంసంలో బొగ్గులు వేసి తీసుకువెళ్ళడం అంటే? ఖచ్చితంగా ఉందనే చెప్పాలి. ఎందుకంటే ఈ బొగ్గులకి మాంసం నుండి వచ్చే వాసన పీల్చే గుణం ఉందన్నమాట. అంటే కంట్రోల్ చేస్తుంది అనమాట, వాసన బయటికి రాకుండా కంట్రోల్ చేస్తుంది. అది ఎందుకు రక్షణగా మారుతుందంటే, ఈ బొగ్గులు లేకుండా మాంసాహారాన్ని తీసుకువెళ్ళేటప్పుడు ఈ అడవి జంతువులు మాంసాన్ని, మాంసం నుండి వచ్చే వాసన పసిగట్టి వీళ్ళపైన దాడి చేసే అవకాశం ఉంది. ఈ కుక్కలు, నక్కలు, అడవి కుక్కలు, పిల్లులు ఏంటి ఉంటాయి కదా, వీటి బారి నుండి వీళ్ళని రక్షించడానికి మన పెద్దలు దెయ్యాలు, భూతాలు అని స్ట్రైట్గా చెప్పకుండా ఇలా మూఢనమ్మకాల రూపంతో చెప్పేవాళ్ళు. దీని వెనక ఎంత శాస్త్రీయ పరిజ్ఞానం ఉంది, ఎంత సైన్స్ ఉందంటే, ఈరోజు నిజం నిజంగా ఈరోజు కూడా కొత్త కారు ఎవరైనా కొన్నప్పుడు అందులో నుండి వచ్చే కొత్త వాసన చాలా మందికి సరిపడదనమాట. ఈ వాసన పోగొట్టడానికి మెకానిక్లు, టెక్నీషియన్స్ అందులో బొగ్గుతో నిండిన బౌల్స్ని, సంచుల్ని, అలా బొగ్గుల్ని సీట్ కింద పెట్టేసేయండి, కొన్ని గంటల వాసన మొత్తం ఈ బొగ్గులు పీల్చేస్తాయని ఇప్పుడు చెప్పి సలహా ఇస్తున్నారు. సో అప్పుడు మన పెద్దలు అప్పుడే చెప్పారు, అప్పుడే కనుక్కున్నారు ఈ బొగ్గులకి వాసన పీల్చే గుణం ఉందని అప్పుడే కనుక్కున్నారు. అందుకే మనము ఎవరైనా సరే ఈ దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు మాంసంలో బొగ్గులు పెట్టి మనం మన అమ్మోళ్ళు, మన పెద్దమ్మోళ్ళు బొగ్గులు పెట్టి పంపిస్తుంటారు అనమాట. చాలా మంది తెలిసే ఉంటుంది. సో అది ఇప్పుడు కూడా నిజం సైంటిస్టులే ఇప్పుడు దాన్ని ఫాలో అవుతున్నారు. ఇప్పుడే పెద్దల మాట సద్దన్న మూట, ఓల్డ్ is gold ఇలా సామెతలు చెప్తూ ఉంటారు. జై హింద్, జై భారత్.